హాయ్ అందరికీ, ఇవాళ వరలక్ష్మీ వ్రతం కదా. మీ అందరికీ వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు అనమాట. మీరు ఇంట్లో ఎలా చేసుకున్నారో, నేనైతే చాలా సింపుల్గా చేశానన్నమాట. సో ఒకసారి చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ముగ్గేసేసాను అనమాట. ఎందుకంటే మనకి ఇక్కడ పెద్ద పెద్ద ముగ్గులు వేయడానికి అస్సలు కుదరదు. ఎందుకంటే మాకు ఆపోజిట్ ఎదురుగా ఇల్లు ఉంది, కొంచెం ఉంటుందన్నమాట బయట బాల్కనీ మెట్ల దగ్గర అనమాట. అంత స్పేస్ కలిపి అదే. పూజకైతే నేను ప్రసాదం ఏం చేశానంటే కొంచెము దద్దోజనం, ఎందుకంటే లక్ష్మికి అమ్మవారికి ఎవరికైనా సరే దద్దోజనం అలాగే చక్కెర పొంగల్ అంటే చాలా ఇష్టం. నేను ఈసారి అయితే శారీ పెడుతున్నాను అనమాట. ఎప్పుడు నేను ఉగాదికి చీర పెట్టుకుంటాను, కానీ ఈసారి ఫస్ట్ టైం, ఎందుకంటే వాయినాలు అట్లా ఇచ్చిపుచ్చుకోవడాలు అనేది నేను ఎప్పుడు చేయలేదు కాబట్టి ఎప్పుడు నార్మల్గా అమ్మవారికి అంటే మామూలుగా లక్ష్మికి గాజులు ఇంకా కుంకుమ పసుపు అలాంటివి పెట్టుకొని మామూలుగా అయితే నార్మల్గా ప్రసాదాలు పెట్టి పూజ చేస్తాను. ఈసారి ఫస్ట్ టైం ఇక్కడ పూణే వచ్చిన తర్వాత, లాస్ట్ టైం అయితే నాకు కుదరలేదు కాబట్టి చేయలేదు. ఈసారి ఒకసారి చూద్దాము, ఇలా పెట్టేసుకొని లక్ష్మీ ఆశీస్సులు ఎక్కువ ఉంటే చూసేసి ఒకసారి మళ్ళీ ప్రతిసారి కంటిన్యూ చేయొచ్చు. ఏదైనా పెడితే కంటిన్యూ చేయాలన్నమాట అని నాకు తెలుసు. కానీ ఒక్కో ఫస్ట్ నుంచి చేసే వాళ్ళైతే ఎప్పుడైనా చేసుకోవచ్చు. కొంతమంది పట్టింపు లేదంటారు, కానీ మనస్ఫూర్తిగా మనకు నచ్చినట్టు అమ్మవారికైనా సరే లక్ష్మీదేవికైనా సరే ఎవరికైనా సరే పసుపు కుంకుమ అనేది మెయిన్ అనమాట. అవి పెట్టేసినా చాలు. ఈసారి ఈ చీర తీసుకొని ఇలా పెట్టేసుకొని దీంట్లోకి ఒక రెడ్ జాకెట్, చీరలో వచ్చిన జాకెట్ కూడా ఉంది కానీ రెండు ఎందుకని చెప్పేసి ఈ మూడలా పెట్టేసి పసుపు కుంకుమ గాజులు అలాగే పూలు ఐదు రకాల పూలు మొత్తం అన్నీ కలిపేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా దద్దోజనం పొంగల్తోటి అయితే ప్రసాదాన్ని పెట్టుకొని కాసేపు అలా పూజని ముగించుకొని పూజ మొత్తం అంతా అయిపోయిందనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే చేసుకున్నాను. నేనైతే ఎప్పుడూ అమ్మవారిని కూర్చోబెట్టేసి, అంటే కొంతమంది విగ్రహంలాగా చేసేసి పట్టు చీర కట్టి అలా చేస్తారు. నాకు ఈరోజు కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ కుళ్ళిపోయింది. అదే గుళ్ళో అయితే కొబ్బరికాయ కుళ్ళిపోతే ఇంకొకటి చేంజ్ చేసుకొని మనం ఇంకొకటి తెచ్చి కొట్టుకొని అక్కడ పూజారికి ఇస్తామన్నమాట. కానీ ఇంట్లో అయితే కుదరదు కదా. సో ఈ విధంగా అయితే కొబ్బరికాయ కుళ్ళిపోయింది, అది మంచికైనా చెడుకైనా సరే ఏదైనా సరే మన మంచిగా అనుకొని టెన్షన్ పడకుండా తీసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి కుళ్ళిపోయిందని భయపడుతుంటాం కదా, ఏం కాదని నాకు తెలిసిందనమాట, అందుకే మీతో చెప్తున్నాను. ఇదండి నేను చేసిన మామూలుగా అయితే సింపుల్గా మా ఇంట్లో పూజ అనమాట ఇది. మరి మీరు ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. సో ఇవాళ వంట అయితే చూసారు కదా, వెజిటబుల్ రైస్. మెయిన్ విషయం ఏంటంటే ఇక్కడ మనకి వరలక్ష్మి వ్రతం రోజు అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళతో కూడా కలిపి పూజ చేపిస్తే చాలా మంచిది. కానీ ఇక్కడ స్కూల్ ఉంది కాబట్టి పిల్లలు అందరూ వెళ్ళిపోయారనమాట. వాళ్ళకి బాక్స్కి వెజిటబుల్ రైస్ చేసి పంపించాను. నేనైతే వాళ్ళు వెళ్ళిన తర్వాత పూజ చేశాను అనమాట. సో రేపు రాఖీ కాబట్టి రేపు హాలిడే ఇస్తున్నారు. రేపు రాఖీ వీడియో ఎలా ఉంటుందో చూసేయండి. అప్పటి వరకు చేయండి అనమాట. చూసారుగా మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఫొటోస్ దిగకుండా ఉంటామా? ఖచ్చితంగా ఫొటోస్ దిగాల్సిందే. ఈ శారీలో బ్లౌజ్ అయితే కుట్టకుండా ఆపోజిట్ బ్లౌజ్ వేసుకున్నా, నాకు అలాగే అలవాటు అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.